హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? ఎవరెవరైతే ఈరోజు ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటున్నారో వారందరికీ దేవుడి మెండైన దీవెనలు కలుగును గాక. వారు ఏ విషయం బట్టి మీరు మొరపెడుతున్నారో మీ మొర దేవుని యొద్దకు చేరి త్వరగా మీకు ఫలితాన్ని దయచేయును గాక. మనము ఏమైంది, ఎందుకు ప్రార్థన ప్రతిరోజు చేసుకోవాలి అని ఒకవేళ తలంచుకున్నట్లయితే అటువంటి జీవితాలు ఎలా ఉంటాయంటే, ఇల్లంతా కట్టుకుని ఇంటికి తలుపు బిగించని వాని వలె ఉంటుంది. అటువంటి వారు ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. ఒకవేళ ఆ విధంగా ఉన్నట్లయితే ఇంటిలోని వారికి రక్షణ లేదని అర్థం కదా. ఒక మంచి పొలము వేసి, ద్రాక్ష తోట వేసి ఆ యొక్క పొలానికి కంచె వేయనప్పుడు ఏం జరుగుతుంది? అక్కడ ఉన్నటువంటి పశువులు లేదా దొంగలు వచ్చి ఆ పంటను దోచుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మన యొక్క జీవితముల చుట్టూ ప్రార్థన కంచె వంటిది. కనుక జ్ఞానం గల వారు ఎవ్వరు కూడా ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదని దేవుడు సెలవిచ్చున్నాడు. ఉపవాస ప్రార్థన దేవుని కార్యాలను మన జీవితంలో మరింతగా త్వరపెడతాయి. కొన్ని మొండి సమస్యలకు ఎన్ని రోజులైనా నా యొక్క ప్రార్థనకు ఫలితం రాకుండా ఉంది, లేదా నేను అనుకున్నది రీచ్ అవ్వలేకపోతున్నాను అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన చేసినప్పుడే దేవుడు ఆ సంఖ్యల నుంచి విడుదల చేస్తాడని మీరు గట్టిగా విశ్వసించండి. దేవుని సహాయాన్ని కోరదామండి. అందరం కలిసి దేవుని పాద సన్నిధిని మోకరిల్లుదాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, నా హృదయాన్ని నింపడానికి మీ శాంతిని వినయంగా నేను కోరుతున్నాను ప్రభువా. నిత్యమైన ప్రేమతో నన్ను ఓదార్చండి తండ్రి. నీ యొక్క వాగ్దానములన్నీ నేను నమ్ముతున్నాను ప్రభువా. వాగ్దానము నెరవేర్చు శక్తిగల దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నాను ప్రభువా. నా యొక్క విశ్వాసమును, నిరీక్షణను నీ యందు ఉంచుతున్నాను ప్రభువా. మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభువా. నాకు కార్యము చేయండి తండ్రి అని ఆయన పాద సన్నిధిని మోకరిల్లి మనల్ని మనం ఆయనకు సబ్మిట్ చేసుకుందాం. వినయముతో మన ప్రార్థనను కృతజ్ఞతతో చెల్లిద్దాం. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తి గల దేవ, మీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులు ప్రభువా. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు తండ్రి మమ్మల్ని, కుటుంబాలను క్షేమంగా కాచి కాపాడి నీ యొక్క రక్షణలో మమ్మల్ని దాచినందుకు వందనాలయ్యా. నీ కౌగిల్లో మమ్మల్ని దాచారు తండ్రి. ఏమి రుణము చెల్లించగలను తండ్రి? అనేకులు నాకంటే గనులైన వారు ఈరోజు తండ్రి చూడలేకపోయి ఉండవచ్చు తండ్రి. కానీ నేనైతే ప్రభువా నీ సన్నిధిని నివసించుటకు అయ్యా నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు తండ్రి. మీ పాద సన్నిధిలో మోకరిల్లిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క ఉపవాస ప్రార్థన వారి జీవితంలో సంఖ్యలన్నీ తెగిపోబడును కాక.
అనారోగ్యంతో ఉన్నవారు ప్రభు, అనేకమైన ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నవారు ప్రభు, జీవితంలో అలసిపోయిన వారు ఉన్నారయ్యా. ఇక ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి తండ్రి, మరొక అవకాశం ఇస్తే ఖచ్చితంగా నీ కొరకు జీవిస్తాను ప్రభు అని తీర్మానం చేసుకుంటూ పశ్చాత్తాపడుతున్న ప్రతి ఒక్కరిని అయ్యా దర్శించండి ప్రభు, దర్శించండి, లేవనెత్తండి ప్రభా. మరణ పడకల మీద నుంచి విడుదలను దయచేయండి ప్రభు. అది ఎంత మొండి సమస్య అయినప్పటికీ ప్రభు ఆ సంఖ్యలన్నీ విడిపోవును గాక. మూయబడిన గర్భమును తెరవండి ప్రభు, వారికి సాక్ష్యమును దయచేయండి తండ్రి. సమూయేలు వంటి శ్రేష్టమైన సంతానమును వారికి దయచేయండి తండ్రి. మూడు బారిపోయిన రూతు జీవితంలో ఏ విధంగా యూదా గోత్రంలో మీరు స్థానం కల్పించారో ఆ విధముగా తండ్రి యేసయ్య ప్రతి ఒక్క తల్లిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి గర్భములు తెరిచి వారి కన్నీటిని సాక్ష్యముగా స్తుతి వస్త్రమును వారికి ధరింపచేయండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. అనేకమైన యాక్సిడెంట్లు ప్రభు, అనేకమైన యాక్సిడెంట్లతో ప్రాణాలు పోరాడుతూ ఉంటున్న వారు ఉన్నారు ప్రభు. అయ్యా నీ బిడ్డలను క్షేమంగా కాపాడండి ప్రభు, క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చండి ప్రభు. మీ దూతల కాపుదలను దయచేయండి. యాక్సిడెంట్లో తండ్రి ఎంతో మంది యవనస్తులు వారి ప్రాణములు కోల్పోతున్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభా, జ్ఞానం దయచేయండి ప్రభు వారికి. ప్రభువా ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకున్నటకు సహాయం చేయండి. అనేకమైన సరదాలు వారి ప్రాణములు తీస్తున్నాయి ప్రభు. తల్లిదండ్రులకు కన్నీటిని మెదులుస్తున్న వారు ఉన్నారు. యవ్వన బిడ్డలను పట్టుకునండి ప్రభువా. వ్యర్థమైన వాటికి బానిసలు కాకుండా ప్రభు నీ కాడిని మోయుటకు ఇష్టపడి బిడ్డలుగా ప్రభువా వారు మార్చబడుదురు కాక. అనేకమైనటువంటి తల్లిదండ్రుల యొక్క కన్నీటిని తండ్రి చూడండి తండ్రి, వారి కన్నీటిని తొడవండి ప్రభు. రక్షణానుభవంలోనికి వారు నడిపించండి. ఆకర్షించే దేవుడవు కదా తండ్రి, మీ యొద్దకు వారిని అందరినీ ఆకర్షించండి తండ్రి. ఏ ఒక్కరు నశించిపోవట నా చిత్తము కాదన్న దేవుడవు ప్రభు. ప్రాణము పెట్టి మమ్మల్ని కొన్న దేవుడవు ప్రభు. మరి దేనికి బానిసలు అవ్వకుండా ప్రభు ప్రతి ఒక్క పురుషుణ్ణి తండ్రి దర్శించండి నాయన. కుటుంబ కలహములతో తండ్రి భార్యను బిడ్డలను నిర్లక్ష్యము చేస్తూ వారి సంపాదనంతా వేశ్యలకు ధారపోస్తూ వ్యర్థమైన వాటికి ధారపోస్తూ వ్యసనములకు బానిసలై ప్రభు, త్రాగుడుకు బానిసలై కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న వారిని దర్శించండి ప్రభువ. కుటుంబాలు నిలబడుటకు ప్రభువ మీరు క్రీస్తు గృహాధిపతిగా ఉంటూ తరువాత పురుషుడు తలగా ఉన్నాడు కనుక తండ్రి మీ వలె మీ మాదిరిగా తండ్రి జీవించు భాగ్యం ప్రతి పురుషునికి దయచేయండి తండ్రి. వ్యభిచారమునకు లోనైన భర్త నీవు నాకొద్దు, నీ పిల్లలు నాకొద్దు అంటున్నారని సహోదరి ఏడుస్తూ ప్రభు ఎంతగానో కన్నీరు పెడుతున్న వారు ఇంకా అనేక మంది ఉన్నారు తండ్రి. వారిని దర్శించండి, వారి జీవితాలను మార్చండి ప్రభు. నూతన హృదయము దయచేయండి. మాదిరికరమైన కుటుంబముగా వారి కుటుంబం నిలబెట్టండి. ఎంతో మంది స్త్రీలు ప్రభువ మాదిరికరమైన జీవితం లేకుండా తమ సొంత చేతులతో కుటుంబాన్ని ఊడబెరుక్కుంటున్న మూర్ఖురాళ్ళు ఉన్నారు ప్రభు. వారిని దర్శించండి ప్రభు. ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడినదిగా తన బిడ్డల గురించి, భర్త గురించి, కుటుంబము చుట్టూ ప్రార్థనతో కంచె వేయు యోధురాలిగా ప్రభువ జ్ఞానం ఇచ్చ ఇవ్వండి ప్రభు. హెబ్రీ స్త్రీలు చురుకైన వారిని సెలవిచ్చినట్లుగా ప్రభు, హెబ్రీ స్త్రీల వారి ప్రతి స్త్రీ వేకువనే లేచి తన ఇంటి పనులన్నీ చక్కబెట్టుకొని నమ్మకముతో మాదిరికరమైన జీవితం జీవించు భాగ్యం దయచేయండి. సాక్షి జీవితమును దయచేయండి తండ్రి. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో బాధలు పడుతున్న వారు, ఎటు వస్తుందో ఎటు పోతుందో తెలియట్లేదు, శాలరీ అంతా అయిపోతుంది, అన్ని అప్పులు అవుతున్నాయని వేదన చెందుతున్న వారిని దర్శించండి ప్రభు. అవమానములు నిందలు పడుతున్న వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభు. ఇంటికి వెళ్ళాలంటే అప్పులు వచ్చి అడిగే వాళ్ళు వస్తారని భయపడుతున్న వాళ్ళు, ఈఎంఐ పే చేసుకోవడానికనే సరిపోతుంది మా యొక్క శాలరీస్ అన్ని, చాలా కష్టపడుతున్నామని బాధపడుతున్న వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి ప్రభు. వ్యర్థమైన వాటికి ఖర్చు అవ్వకుండా ప్రభు వారి చేతి కష్టార్జితము చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు. దీవించండి, ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేయండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. అప్పులు తీర్చివేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి ప్రభు. ఆకాశమును మంచి ధననిధిలో నుంచి శ్రేష్టమైన బహుమానములతో వారి జీవితాలను నింపండి ప్రభువ. ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉన్నట్లుగా అయా మీ కృపను చూపండి తండ్రి. కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. కాళ్ళ శక్తిని, ఎముకల్లో బలమును దయచేసి ఆయుర ఆరోగ్యాలతో దీవించండి తండ్రి. రక్త సంబంధికులందరినీ దీవించండి. తోబుట్టువుల కుటుంబాలన్నింటినీ దీవించండి ప్రభు. స్నేహితులను ఆశీర్వదించండి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రులు, శత్రువులను దీవించండి తండ్రి. జాబ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని దీవించండి ప్రభా. జాబ్ ట్రయల్స్ చేస్తున్న వారిని బ్లెస్ చేయండి ప్రభా. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచే దేవుని యందు పూర్ణ విశ్వాసం ఉంచి సాగిపోవుటకు సహాయం చేయండి. ఊహించిన దానికంటే అధికమైన మేలులతో వారిని తృప్తిపరచండి తండ్రి. అయ్యా మీకు వందనాలయ్యా, స్తోత్రములు తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి. అయ్యా కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి న్యాయమును జరిగించండి తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత వర్ధిల్లు భాగ్యమును దయచేయండి తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి ప్రభా. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. కష్టపడి పని చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. వారి జీవితంలోను, వారు చేస్తున్న పనుల్లోనూ అంచెలంచెలుగా వారిని దీవించండి. ఆత్మీయ స్థితిలో వీక్గా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభా. విశ్వాసంలో దినదినాభివృద్ధి పొందుటకు ప్రతి ఒక్కరిని కూడా బ్లెస్ చేయండి. పరిశుద్ధాత్మ వరమును దయచేయండి ప్రభు. వివేచించే జ్ఞానమును దయచేయండి తండ్రి. వాక్యమునందు పట్టుదల కలిగి ద్రాక్షవల్లివైన నీలో నిలిచి ఉండి బహుగా ఫలించు భాగ్యమును దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండ ప్రశాంతమైన నిద్రను దయచేయండి. నిద్రలో మీరు దర్శించండి ప్రభువ. మీ మెల్లని స్వరమును వినిపించండి ప్రభువ. ప్రతి ఒక్క మానసిక స్థితిని సరిచేయండి ప్రభువ. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మరొక రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా రాజుల రాజైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, comment your prayer request and share to your loved ones. Like the channel. Thank you all.